మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ నా కోరిక నెరవేర్చండి. మీరు బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా. నేను చెప్పినవన్నీ చేస్తే మీరు బాగుంటారమ్మా. అందుకని నేను చెప్తున్నాను. ఇవి చూడండి ఎల్లుల్లిపాయలు. ఇవి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. పెద్దమ్మ మాత్రం మీ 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 ప్రేమ వల్ల నేను ఇలా నిలబడ్డాను. మీ ప్రేమ ఎప్పుడు వదలొద్దు నన్ను. ఒకవేళ నా వల్ల ఏ మాటకైనా కానీ ఏమన్నా తప్పు వచ్చినా కానీ పక్కన పడేయండి, నన్ను మీ ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ఏంటంటే అమ్మా, ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే అమ్మా, ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో ప్రతి తాలింపు గింజలు అదే వంటగదిలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా అన్నిటికీ పనికొస్తాయమ్మా, అన్ని జబ్బులకు కూడా పనికొస్తున్నాయి. కానీ మనకి ఎవరు చెప్పట్లేదు, తెలుసుకోలేకపోతున్నారు. మీరు నేను చేసినవి మీరు చేసుకుంటే మీకు కూడా బాగుంటుందని నా బాధ. అమ్మ పట్టుకున్నా ఎల్లుల్లి పట్టుకున్నావు ఏంటి పెద్దమ్మా, మసాలా ఈ టైం అప్పుడు ఏం కూర వండుతున్నావో, ఈ టైం అప్పుడు ఇది ఏదో అనుకోగలరు. కాదు, ఇది మంచి పవర్ ఎల్లుల్లిపాయలు కదా. దీనికి ఒక పచ్చళ్ళు వేసుకుంటారు, చారు తాలింపులు పెట్టుకుంటారు, మరి ఇతర ఇతర అన్నీ నూనెలో ఆట్లు ఇట్లా వేస్తారు కదా. నేను ఇప్పుడు వేసేది ఇది దిండు. ఇది చూడండి, ఈ దిండు మీద మనం ఏం చేయాలంటే నైట్ పని అంతా అయిపోయి నాకు వచ్చి విశ్రాంతిగా పడుకున్నాం కదా అని ఈ దిండు మీద పడుకుంటాం. పడుకుంటే ఆ దిండు మీద పడుకుంటాం కొంచెంసేపు, ఒళ్ళల్లా అలిసిలాగా ఉంటే గబ్బుకుని వచ్చేస్తుంది ఒక నిద్ర. మళ్ళీ ఎంబడి తుల్లు మళ్ళీ లెగుస్తాం, లేచిపోతాం అన్నమాట. ఏవో పిచ్చి పిచ్చి కళ్ళు, పీడకళ్ళు, ఏవేవో ఏవేవో ఈ కాలాలతో వచ్చిన ధూళి, కాలు కడక్కండి ఇంట్లోకి వస్తే అవి ఇవన్నీ వచ్చి మన ఇంట్లో కూర్చొని దీంట్లోకి వస్తాయి అనమాట. ఎప్పుడు మనం తల దీని మీద పెట్టుకుంటామో అప్పుడు ఇంక మన నిద్ర పడదు. ఒకసారి పడుకున్న తర్వాత కానీ లేచిపోయామనుకో నీ నిద్ర ఈ కళ్ళ నుంచి ఇంక మరి నిద్ర పట్టదమ్మా. ఇంకా మనం ఇంకా జాగరణ చేయవలసిందే. జాగరణ ఎంతవరకు చేస్తాం? అందుకని మీరు ఆరోగ్యంగా ఉండడానికి, పడుకోగానే మంచి నిద్ర, గాఢ నిద్ర రావడానికి నేను ఇప్పుడు పెడుతున్నాను చూడండి. నేను చెప్పినట్టుగా మీరు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇగో మా రెండు రబ్బలే తీశాను, పై తోలు కూడా వలవలేదు, ఎందుకు వలవక్కర్లా. ఇవి ఇక్కడ ఒకటి పెట్టాను, ఇదిగో ఇక్కడ ఒకటి పెడుతున్నాను, ఈ పక్క ఆ పక్క. దీని మీద తల పెట్టుకొని మనం నైట్ పడుకుంటాం. ఎల్లుల్లిపాయలు, ఈ ఎల్లుల్లిపాయలు రెండు ఈ పక్క ఆ పక్క ఒకటి పెట్టాను. పిల్లలు ఒలిసి ఒక్కొక్కటి ఒలిసి మీరు కూడా ఇలా పెట్టుకొని పడుకుంటే, ఈ వెల్లుల్లిపాయలు కావు, ఇక్కడ పెట్టి పడుకుంటే గాఢ నిద్ర ఒకరోజు రాకపోతే రాకపోవచ్చు, ప్రతిరోజు మీరు ఎలా కావాలంటే అలా నిద్ర వస్తుంది. మీరు నిద్రకి వాచిపోయిన వాళ్ళు కూడా శుభ్రంగా ఆనందంగా పడుకుంటారు. లేకపోతే ఈ కాలుతో ధూళితో కాలు కడక్కంటూ వచ్చిన వాళ్ళు ఏమి బయట వాళ్ళు చుట్టాలు వచ్చేస్తారు ఇళ్ళల్లోకి. ఆ రోజు మాత్రం అసలు ఎవరికి మన ఇంట్లో సరిగ్గా నిద్ర పట్టదు. అవి మనని పట్టి పీడుస్తాయి అనమాట. అవి ఉంటాయి, మేళ వాగినట్టు వాగుతాయి ఈ తలలో. అందుకని చెప్పి నేను పెట్టి చేసుకొని మీరు ఆరోగ్యంగా నిలుస్తారు మళ్ళా. ఇంకా దిండి కాడ పెట్టాక తీసాను. ఇవి పెట్టుకున్న తర్వాత మీకు ఈ వాసన మనకేమన్నా పడుకున్నప్పుడు మన ముక్కు వాసనలాగా అనిపించింది అనుకో, మీరు ఈ పక్కన పడేసి ఇప్పుడు నేను ఒక చేస్తున్నాను తాగడానికి, కడుపుకు తాగడానికి, అది తాగండి, చక్కగా మంచి నిద్ర వస్తుంది. ఓకేనా? ఇదిగోండి అమ్మా, ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి, కొద్ది మందం ఉన్నది తీసుకోండి. ఇప్పుడు ఇందులోనూ పాలు పోయండి. మీకు ఎన్ని మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని, ఏం పర్వాలేదు పోయండి. నేను ఇప్పుడు పోసాను చూసారా, అలా పోయండి. పోసిన తర్వాత స్టవ్ వెలిగించుకోండి. ఇది వెల్లుల్లిపాయ రబ్బమ్మ, ఒక్కటి చాలమ్మ. ఇలా కొద్ది సితగొట్టుకోవాలి. 2 లవంగాలు, ఇవి కూడా కొంచెం సితగొట్టుకుందామమ్మా. జాగ్రత్త, తుల్లకంట సితగొట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు పట్టు అవి మరగాల. మరిగిన తర్వాత ఇది వేసుకోవాలి. మరగ వస్తుంది చూడండి ఒకసారి మీరు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మరగాలమ్మా. చూసారా, మరుగు వచ్చింది. ఇక మనకి కట్టేద్దామమ్మా ఇది. ఇక కట్టేసిన తర్వాత ఇవి ఏం చేయాలంటే మనం వడపోసుకుందాం. ఒక 5 నిమిషాల పట్టు చల్లార పెట్టుకోండి, ఎంబడే చల్లారిపోతాయి, పర్వాలేదు. ఇప్పుడు వడపోసుకోండి అమ్మ. అది మేము వడపోసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు ఎలా తాగాలమ్మా ఇది మీరు అంట కదా. ఈ వడపోసిన తర్వాత చల్లారిపోతాయి అనమాట. బాగా చల్లారిపోవడం కాదు కానీ ఊరినే ఇలా గోరువెచ్చగా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు చల్లారిపోతాయి. మనము భోజనం అవన్నీ చేసేసిన తర్వాత నిద్రపోతాం. నిద్ర ఎప్పుడు పోతాము? ఒక అరగంట ముందు నిద్రపోతాము. అనగా ఒక అరగంట ముందు ఇది పాలల్లోనూ ఇగో తేనెమ్మ, తేనె, ఈ పాలల్లో ఈ తేనె ఒక్క చెంచా వేసుకొని మీరు చక్కగా తాగేవాళ్ళనమాట. తాగేసి అప్పుడు మీరు కొంచెంసేపు కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. అప్పుడు వెళ్ళి చక్కగా హ్యాపీగా నిద్రపోండి. చాలా చాలా అక్కడ వెల్లుల్లిపాయలు తల కింద పెట్టుకోండి. అది ఇంకా మీకు మత్తుగా ఇంకా నిద్ర రాలేదనుకుంటే ఇలా చేసుకొని తాగండి. ఎల్లుల్లిపాయలు తల కింద పెట్టుకుంటే వాసన వస్తాయి అనుకుంటే పక్కన పడేయండి, ఇది చేసుకొని తాగండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా?